Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసరికి చుక్కకూరతో పుల్లగూర అనమాట. పుల్లగూర అని కొంతమంది అంటారు, చుక్కకూరతో కర్రీ అని కొంతమంది అంటారనమాట. మనకి ఎలా కావాలంటే అలా పిలుచుకోవచ్చండి. ఇప్పుడు ఒక గిన్నె అయితే పెట్టేశాను. అందులో పోపులు సరిపడా నూనె అయితే వేసి, నూనె హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు కూడా వేసేస్తున్నాను. అవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిపోయిన తర్వాత మనము ఒక పెద్ద సైజు ఆనియన్, చిన్న సైజు అయితే రెండు ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. ఒక రెండు ఆనియన్స్, నాలుగు నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఒక టొమాటో కూడా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా పోపు అయితే ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత వరుసగా మనం కట్ చేసి పెట్టుకున్నవన్నీ వరుసగా వేసేసుకోవాలి. సో కొంతమంది చాలా వరకు షార్ట్ వీడియోస్లో నేను చెప్తున్న కొన్ని వర్డ్స్ ఏవైతే ఉన్నాయో చాలామందికి నచ్చుతున్నాయి. అట్లానే వాటి మీద ఏమన్నా పెద్ద పెద్ద టాపిక్స్ కూడా డిస్కస్ చేద్దాము అని నాకు అనిపిస్తుంది. సో మీకు కావాలి అంటే ఏమన్నా సలహాలు కానీ, ఏ ఒక టాపిక్ గురించి ఇట్లా చెప్పండి అక్క అని ఏమన్నా కావాలి అట్లా చెప్పాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసి మీ పేరు ఊరితో సహా మెన్షన్ చేయండి. ఎవరికి ఏ వీడియో కావాలో పేరుతో సహా మెన్షన్ చేసి మరి వీడియోనైతే పోస్ట్ చేస్తాను. సో ముందు ముందు మనం లాంగ్ వీడియోస్ కూడా కొన్ని టాపిక్స్ మీద అయితే చేయబోతున్నాము. అలా చేస్తూ చేస్తూ వంట కూడా నేర్చేసుకుందాము. సో అందుకోసమని చాలా ఈజీ ఈజీ కర్రీస్ చేసినప్పుడు ఇట్లా రెసిపీ గురించి చెప్పకుండా కొన్ని టాపిక్స్ గురించి అయితే మాట్లాడదాము, చెప్దాము. కొన్ని ఇంటెన్షన్స్ ఉంటాయి, కొన్ని ఎమోషన్స్ ఉంటాయి, అవన్నీ కూడా బయట పెడదాము అన్నట్టు నాకు అనిపించింది. సో మీరేమంటారు గైస్? మీకు కూడా ఇట్లానే నా వాయిస్లో ఇట్లా వినాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా మెన్షన్ చేయండి. ఒక టాపిక్ కూడా మీరే చెప్పండి, దాని గురించి నేనైతే చెప్తాను. సో మొత్తం మగ్గిపోయిన తర్వాత చుక్కకూరను కూడా వేసాను. చుక్కకూర ఎలా ఉంటుందక్క అని కొంతమంది అడుగుతారు, మరీ తెలియని వాళ్ళు అడుగుతారనమాట. అందుకోసం నేను లీఫ్ కూడా చూపించాను ఎలా ఉంది అనేది. మొత్తం అది జస్ట్ ఊరికనే ఉడికిపోతుంది అనమాట. తర్వాత మనం కొంచెం కల్లుప్పు మనకు కావాలి అనుకుంటే, పచ్చిమిరపకాయలు కారంగా లేవు అనుకుంటే మళ్ళీ మనం కొంచెం ఎండు కారాన్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు కారం యాడ్ చేసుకున్న తర్వాత టూ టు త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత మనము పప్పు గంటే పప్పు గుత్తి ఏదైతే ఉందో దాంతో ఎనుపుకుంటే సరిపోతుందన్నమాట. మనం స్పెషల్గా దీనికి మళ్ళీ పోపు దినుసులు వేయాల్సిన పని అయితే లేదు. ఇంకా మన చుక్కకూర పుల్లగూర అయితే రెడీ అయిపోయింది. చుక్కకూర అనే పిలుస్తాం మేము, మీ ఊర్లో ఏమని పిలుస్తారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసి మాకు కామెంట్ చేయండి. ఏమన్నా కొత్త టాపిక్స్ కానీ కొత్త రెసిపీస్ కానీ ఏమన్నా కావాలి అన్నా కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.